Telangana Times News స్వాగతం. బన్సీలాల్పేటలో స్ఫూర్తి వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు సభ్యులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BJP Secunderabad parliament incharge T. రాజశేఖర్ రెడ్డి హాజరై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఆ తర్వాత చిన్నపిల్లలకు మిఠాయిలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు ఉమేష్, సలహాదారులు దేవేందర్, సభ్యులు వేణు, చందు, బొల్ల వెంకటేష్, పరశురాం, శ్రీనివాస్, సుదర్శన్ బాబు, బీజేపీ నాయకులు ఎస్ రాజు, రామంచ మహేష్, అరుణ్, బి కిరణ్ కుమార్, లక్ష్మి, కిరీట, సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
మన కోవిడ్ సమయంలో మనకి నల్లల బిల్లులు కట్టొద్దని చెప్పారు. చెప్పిన తర్వాత మనం ఎవరు కట్టకుంటున్నారు, బిల్లులు కూడా రాకుంటుండే. కానీ ఇప్పుడు ఏం చేసినారంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ బిల్లులు పంపించడం చేసి ఏం చేస్తున్నారంటే, ఈ పాత యొక్క బకాయిలను కూడా 40,000, 50,000 వేసి ఇప్పుడు కట్టాలని చెప్పి ప్రెజర్ చేస్తున్నారు. ఒకవేళ కట్టకపోతే ఏం జరుగుతుందంటే, వాళ్ళు డ్రైనేజ్ నిండినప్పుడు కంప్లైంట్ ఇస్తే ఆ డ్రైనేజ్ మీరు బిల్లు కట్టరా, బిల్లు కట్టకపోతే మేము డ్రైనేజ్ తీయము, బిల్లు కట్టిన వాళ్ళే ఫోన్ చేస్తే డ్రైనేజ్ తీస్తామని బెదిరిస్తున్నారు మన వాళ్ళని బస్సులలో. కాబట్టి దాన్ని ఒక దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఏమంటున్నారంటే, పాతవి కట్టకుండా కొత్త అయినా కట్టేటట్టు చేయాలని చెప్పి మనకు ఒక ఫిర్యాదు చేస్తున్నారు. దీన్ని మనము ఒక నాయకులు ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క సమస్యని పూర్తిగా పరిష్కరించాలి. ఎందుకంటే 40,000 40,000 వేల బిల్లులు ఒకటేసారి కట్టాలంటే ఎవరికి సాధ్యం కాదు. ఇప్పుడు ఉన్న మధ్యతరగతి వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క బకాయిలను చెల్లించలేం కాబట్టి ఈ సమస్యను తీర్చాలని వాళ్ళు ఫిర్యాదు ఇస్తున్నారు. నా తరఫున అధ్యక్షుడు ఉమేష్ గారు, రాజశేఖర రెడ్డి గారు.
ముందుకు రండి.
కొంచెం పెద్ద ఎత్తులో సందర్భంగా కాచానగర్ నగర్లో వివిధ బస్తీలలో ఈ యొక్క జెండా పండుగ ఎగరేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రెగ్యులర్గా కూడా మనము ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని చిన్న కాకుండా ఇంకా దీనికన్నా పెద్దగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు జాతీయ పండుగ ఇది. మన అందరికి సంబంధించి కుల మతాలకు అతీతంగా ఇది సంబంధించినటువంటి పండుగ కాబట్టి అందరం కూడా ఇలా పార్టిసిపేట్ చేయాలా. ఇంకో విషయం ఏంటంటే బస్తీవాసులు స్ఫూర్తి వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన స్ఫూర్తి వాళ్ళు ఇంతకుముందు చేసేవాళ్ళు అయినా కానీ కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము చెప్పినట్టు అవన్నీ భారతీయ జనతా పార్టీగా దాన్ని సాల్వ్ చేస్తాము. ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా ఇది చేస్తాము. అలాగే ఈ యొక్క పండుగను నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్దగా చేయాలని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన స్ఫూర్తి అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మళ్ళీ ఇందులో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు ముందుగా వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు సుదర్శన్ బాబు గారు, ముఖ్యంగా జిల్లా ఎస్సీ అధ్యక్షులు యశ్రాజ్ గారు, ఈశ్వరగిరి గారు, డివిజన్ అధ్యక్షులు ఉమేష్ గారు, ఇంకా స్ఫూర్తి వెల్ఫేర్ అధ్యక్షులు ఉమేష్ గారు, జనరల్ సెక్రటరీ కిరణ్ గారు, వారితో పాటు అరుణ్ గారు, అదేవిధంగా పరమేష్ గారు, సాయి గారు, మన లైనేష్ గారు, లక్ష్మి గారు, కృష్ణకుమార్ యాదవ్ గారు, మన భాస్కర్ గారు, ప్రభు గారు, అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎందరో వీరుల త్యాగ ఫలం, ఎందరో మహానుభావుల యొక్క జీవన త్యాగం కారణంగా లభించిన స్వాతంత్రాన్ని మనం ఇవాళ స్వేచ్ఛ వాయువులను అనుభవిస్తా ఉన్నాము. ఇటువంటి పరిస్థితులలో మనందరం కూడా ఏ కారణం, ఎవరి కారణంగా మనం ఇలా స్వేచ్ఛగా ఉన్నామో వాళ్ళందరికీ కూడా మనందరం కూడా వారికి నివాళులు అర్పించాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. కేవలం నివాళులు అర్పించడం మాత్రమే కాకుండా ఈ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహానుభావుల యొక్క పోరాట గాథలను కూడా రాబోయే తరానికి చెప్పేటువంటి బాధ్యత కూడా మన పైనే ఉంది. అందుకని వాళ్ళ యొక్క త్యాగాలు వృధా కాకుండా, వృధా పోనీయకుండా రాబోయే తరం ఒక మంచి శ్రేష్టమైన భారతదేశం యొక్క నిర్మాణం ఏ విధంగా ఆ ప్రయత్నం జరుగుతూ ఉందో మోడీ గారి నాయకత్వంలో, దాన్ని బలపరిచే విధంగా ఈ తరం యువకులందరికీ కూడా విషయాన్ని చేర్చేటువంటి బాధ్యత మన పైన ఉందని చెప్పేందుకు, ముఖ్యంగా ఆ దిశలో మనందరం కూడా వాళ్ళ యొక్క స్ఫూర్తిని, ఏదైతే వాళ్ళ యొక్క త్యాగాలను ఆదర్శంగా ముందు పెట్టుకొని మనము ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ, అయితే ఇప్పుడు సమస్య ఏదుందో పూర్తి సమస్య కేవలం ఇక్కడికి మాత్రమే కాదు, అందరికంటే ముందు స్పందించినందుకు వారిని ముందుగా నేను అభినందిస్తా ఉన్నాను. అది మొత్తం ఒక పాలసీ మ్యాటర్ కాబట్టి దీని విషయంలో చాలా పెద్ద ఎత్తున మన కార్యక్రమం ప్లాన్ చేద్దాం. ఇంతకుముందు అనుకున్నాము, వారం 10 రోజుల్లో జలమండలి కార్యాలయాన్ని దిగ్బంధం చేసి మనము ఈ యొక్క సమస్యను మొత్తం ప్రజల దృష్టిలో, ప్రభుత్వం దృష్టిలో తీసుకొస్తూనే మీ ప్రశ్న కారణంగా మొత్తం హైదరాబాద్ సిటీలో జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం అందరికీ కూడా మేలు జరిగేటువంటి సమస్య అది. అందుకని అది ఒక మంచి, అంటే ఒక దాదాపు ఒక 1,50,00,000లో ఈ సౌకర్యాన్ని పొందడానికి దాదాపు 65-70 లక్షల వ్యక్తులకు ప్రభావం సమస్య ఇది. అందుకని తప్పకుండా సీరియస్గా తీసుకుందాం దీని విషయంలో. రాబోయే 10-15 రోజుల్లో దీని విషయంలో చాలా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం అవుతుంది. దయచేసి మాకు ఇచ్చి మా పని అయిపోయిందని కాకుండా మిగతా జిహెచ్ఎంసీలో అందరికీ మేలు జరిగేటువంటి కార్యక్రమాలు మీరు చేపడుతున్నారు కాబట్టి స్ఫూర్తి అసోసియేషన్ వాళ్ళు దీని ముందుండి ఏదైతే ఉన్నదో వాళ్ళ దగ్గర బిల్లు యొక్క కాపీలు కూడా తీసుకొని ఆ రోజు మాతో పాటు సపోర్ట్ ఉంటుంది అని చెప్పేసి మీ అందరూ కోరుకుంటూ, మరొకసారి కిరీటమ్మ కూడా మిగతా అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుసుకుంటూ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుసుకున్నాను. భారత్ మాతకి.
స్ఫూర్తి వెల్ఫేర్ అసోసియేషన్.